ఇక డీటెయిల్స్ చూస్తే వరంగల్ పిన్నవారి స్ట్రీట్ ప్రాంతంలో కీర్తిశేషులు ఎర్రం లలితాదేవి పేరు మీద వారి జ్ఞాపకార్థంగా పేద మహిళలైన అక్కినపల్లి నిర్మల, జగవత్ జ్యోతి, మంద అరుణ, ఎస్కే కాశ్మీరీలకు ఉచితంగా కుట్టు మిషన్లను ముఖ్య అతిథిగా Thota Purnachandrarao, the National Consumer Writers Rights general secretary హాజరై పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య కార్యవర్గం తోట వైద్యనాథ్, జూలూరి పెద్దకడప సంజీవరావు, కొమరవెల్లి దయాకర్, పులకంద మోహన్ రావు, చిట్టిమల్ల విజయ్ కుమార్, మంచాల నాగవీర్, తాళ్ల వెంకన్న, చిన్నగాని రాణి జేమ్స్, నంగునూరి శ్రీశైలం, దిలీప్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట పూర్ణచంద్రరావు మాట్లాడుతూ ప్రతి పేదవారిని ఆదుకునే ఉద్దేశంతో కుట్టు మిషన్లు పంపిణీ చేయడం మంచి ఉద్దేశమని, ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేపట్టి పేద కుటుంబాల్ని ఆదుకోవాలని కోరారు.
ఇటు చూడండి అమ్మ, ఇటు చూడమ్మ,
ఏ లేదు అన్న అంతే.
ఇటు చూడండి.
మా అన్న సమక్షంలో సన్మానం సంతోషదాయకం.
ఓకే, ఒకసారి పట్టుకోండి మంచిగా, చాలా పట్టు.
అని ఒకసారి వాళ్ళందరూ ఒక ఫోటో అంటే ఈ ఖిలావరంగల్ టీవీది ముప్పై ఏడో డివిజన్. ఈరోజు కీర్తిశేషులు లలితాదేవి గారి యొక్క వారి యొక్క పేరు మీద కటిక పేద కుటుంబాలు వారు సఫర్ అవుతున్నటువంటి బాధలను చూసి యుఎస్లో ఉన్నటువంటి మా మామగారు పూర్ణచంద్రరావు గారు ఆ కుటుంబాల ఆనందం చూడాలని ఉచితంగా కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి అంటర్ రోడ్డు క్లబ్ సభ్యులతో the national consumer rights కార్యవర్గం అంతా కూడా పాల్గొని ఉషా కంపెనీ వంద సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ కంపెనీ కుట్టు మిషన్లను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలానే మరిన్ని కుటుంబాలకు ఆ కుటుంబాల్లో ఆనందం చూడనీకి ఇది మొదటి రోజు మొదటి కార్యక్రమం. చుట్టూ ఉన్నటువంటి పేద కుటుంబాలు ఇంకా ఎవరైనా ముందుకొచ్చి వారు నిజంగా పేద కుటుంబాలు అయినట్లయితే వారు ఇంకా ముందుకొచ్చి ఉచితంగా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం మొదటి రోజు. ఇంకా ముందు రోజులలో మా అత్తమ్మ లలితాదేవి గారు ఎర్రం వారు ఆత్మ శాసి శాంతించాలని, యుఎస్లో ఉన్నటువంటి ఎర్రం పూర్ణచంద్రరావు గారు ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, తోట పూర్ణచంద్రరావు, the national consumer rights ఉమ్మడి వరంగల్ జిల్లా జనరల్ సెక్రటరీ. Thank you.